ప్రధాని నరేంద్ర మోడీ విశాఖలో పర్యటన లేనట్టేనా? ఖచ్చితంగా లేదని అనిపిస్తోంది. ఎందుకంటే ఎప్పుడైతే ఒకసారి ఫస్ట్ షెడ్యూల్ క్యాన్సిల్ అయిందో తర్వాత ఇప్పుడు మళ్ళీ 17వ తేదీన చిలకలూరుపేటలో ఉమ్మడిగా ఒక సభ జరగబోతున్న నేపథ్యంలో అక్కడ మోడీ పాల్గొంటున్నారు. దీంతో ఆయన ఇంకా విశాఖ పర్యటన మీద దృష్టి పెట్టట్లేదా అంటే అవునని వినిపిస్తుంది. వాస్తవానికి 2019 మార్చి 1వ తేదీన అప్పట్లో ఆయన రైల్వే జోన్కి సంబంధించి ఒక కాపీని ఇచ్చేసి ఒక జీవోను కూడా రిలీజ్ చేసేశారు. తర్వాత గత 3 ఏళ్లుగా స్టీల్ ప్లాంట్ చిచ్చు అయితే నడుస్తుంది. ప్రైవేట్ పరం చేస్తాం తప్ప తగ్గేది లేదని కేంద్రం చెప్పేసిన నేపథ్యంలో కార్మికులు ఆందోళన బాటపట్టారు. ఈ నేపథ్యంలో ఇటువంటి పరిస్థితుల్లో ఆయన వైజాగ్ టూర్ అయితే క్యాన్సిల్ చేసుకున్నారు అనేది, ఎందుకంటే కొన్ని కొన్ని పాలసీల విషయంలో తగ్గలేరు, అలాగని చెప్పి అక్కడ ఆ వ్యతిరేకతను కూడా చూడలేరు. ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు నరేంద్ర మోడీ విశాఖ 2 సార్లు టూర్ ఉంటుందని ప్రకటన చేసి లాస్ట్ మినిట్లో క్యాన్సిల్ చేసుకోవడం, ఈ నెల 1వ తేదీన కూడా సభ ఉండాలి కానీ క్యాన్సిల్ అయింది. లేటెస్ట్గా 16వ తేదీన ప్రధాని సభ విశాఖలో ఉంటుందని అన్నారు, రోడ్ షో కూడా ఉంటుందన్నారు. తీరా చూస్తే 17న చిలకలూరుపేటలో సభ ఉంది. Bjp TDP Janasena ఉమ్మడిగా సభ నిర్వహిస్తుంది కాబట్టి దానికంటే ముందు ఈ నెల 15, 16 తేదీల్లో తెలంగాణలో టూర్ పెట్టుకున్నారు ప్రధాని మోడీ. సో ఈ నేపథ్యంలో ఇక విశాఖ టూర్ అయితే క్యాన్సిల్ అయింది అనేది మోడీ ప్రధానంగా విశాఖ సభకు సంబంధించి ఈ నెల 16 అనుకుంటే దాన్ని ఒక రోజు ముందు అంటే ఈ నెల 17న కాంగ్రెస్ సభ విశాఖలో పెట్టారు. Telangana CM Revanth Reddy Visakha steel plant వద్ద భారీ సభను ఏర్పాటు చేశారు. ఈ సభలో ఆయన స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ మీద కూడా ఒక ప్రసంగం చేయబోతున్నారు. దాంతో ఆ మరుసటి రోజే ప్రధాని సభ అంటే ఆ ప్రభావం ఖచ్చితంగా పడుతుంది కాబట్టి వాయిదా వేశారు అనేది ఒక ప్రచారం. అలాగే మోడీ సభ విశాఖలో ఉంటుందా లేదా అనేది కూడా చర్చ. ఎందుకంటే విశాఖకు మోడీ వస్తే స్టీల్ ప్లాంట్ ఇష్యూ మీద ఖచ్చితంగా మాట్లాడాల్సి వస్తుంది, అలాగే రైల్వే జోన్ అంశం మీద కూడా ప్రస్తావించాల్సి వస్తుంది కాబట్టి అది క్యాన్సిల్ చేసుకున్నారు. ఇక ఫైనల్గా చిలకలూరుపేటలోనే ఆయన మాట్లాడే అవకాశం ఉంటుంది 17వ తేదీన అనేది చూద్దాం ఏం జరుగుతుంది.